యాక్షన్లో అమ్మించే కార్యక్రమం ఇంత తప్ప నుంచి వేరే చేసిన పరిస్థితే లేదు. ఇప్పుడు పోర్టులు అదే కార్యక్రమం చేస్తారు అన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు పోర్టులన్నీ కూడా బాగా అభివృద్ధి చేస్తే దానివల్ల ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్ట్రెంగ్తన్ అయిపోతుంది ఫైనాన్షియల్గా. సో దానివల్ల ఆదాయం వస్తుంది రాష్ట్రానికి, కొత్త ఆదాయాన్ని సృష్టించుకోవాల్సిందే. ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తాంటారు అన్నమాట, నా ఆలోచనలే పెద్ద ఎత్తున నేను సంపద సృష్టిస్తా అని చెప్పేసి. ఏ ఆలోచన లేదు, అనుకునింది మర్చిపోవడం తప్ప. కానీ ఈ రాష్ట్రానికి తీరం అనేది కూడా దాదాపు కొన్ని వందల కిలోమీటర్లు సముద్ర తీరం ఉంది. సో దీంట్లో మనం చేయగలిగితే దానివల్ల ఉపయోగం ఉంటుంది, దాంట్లో సంపద సృష్టించే కార్యక్రమం చేయవచ్చు. పోర్టులన్నీ అభివృద్ధి చేస్తే అన్ని రకాలైన ట్యాక్సులు వస్తాయి, అన్ని రకాలైన ఇది వస్తుంది, స్ట్రెంతన్ అయిపోయే కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే ఫిషింగ్ హార్బర్లు ఇవన్నీ కూడా, ఎందుకంటే దానికి సంబంధించి మత్స్యకారులకు మంచి జరిగే కార్యక్రమం జరుగుతుంది. సో దానివల్ల కూడా ఆదాయం వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో దాన్ని అట్లా ఆలోచన చేసే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో భాగంగానే ఈ పవర్కు సంబంధించి కూడా ఈ విధంగా ఫైనాన్షియల్ స్టెప్స్ తీసుకోవడమే కాకుండా రైతులకు సంబంధించి తొమ్మిది గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చే దాంట్లో భాగంగా తక్కువకు ఎక్కడ దొరుకుతుంది అని ఆలోచన చేసి దానికి సంబంధించి solar energy corporation of India లిమిటెడ్కి సంబంధించి సెకీతోటి ఒప్పందం చేసుకున్న పరిస్థితి అన్నమాట. ఎందుకంటే వీళ్ళంతా కథలు చెప్తున్నారు అన్నమాట. చూసేదానికి అందరికీ చెప్పేదానికి రెండు నలభై తొమ్మిది రూపాయలతో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో ఒప్పందం చేసుకున్నాడు. అది కాదు, ట్రాన్స్మిషను వేరే రాష్ట్రాల నుంచి వేరే రాష్ట్రాలకు ట్రాన్స్మిషన్ చేస్తే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎక్కువ వచ్చేస్తాయి అని తప్పుడు తప్పుడు గా ప్రచారం చేసే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. కాదు, అది తప్పు. మీకు అవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ ఇస్తాను. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో దాన్ని రద్దు చేయడం జరిగింది. Government of India transmission charges, inter state transmission ఛార్జెస్ను రద్దు చేయడం జరిగింది. సో నేను ఆ పేపర్లన్నీ మీకు మీ ముందర పెడతాను, ఇస్తాను. చేసిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పందం, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒప్పందం చేసుకున్న పరిస్థితి అన్నమాట. రెండు నలభై తొమ్మిది పైసలకి ఇస్తే నాణ్యమైన కరెంటు రైతులకు ఇచ్చే కార్యక్రమం చేయవచ్చు, నాణ్యమైన కరెంటును ప్రజలందరికీ కూడా ఇచ్చే కార్యక్రమం చేయవచ్చు అన్నదే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అన్నమాట.
అది చంద్రబాబు చేసిన నిర్వాకం ఏందో ఒకసారి చూస్తే మనకు తెలుస్తుంది. ఇదే సెకి అంటే solar energy corporation of India లిమిటెడ్తో రెండు వేల రెండు వేల ఆయన దిగిపోయే ముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు సోలార్ ఎనర్జీ అయితే ఐదు ఐదు రూపాయల తొంభై పైసలతో అగ్రిమెంట్ కావడం జరిగింది. అదే కాకోకుండా విండ్ పవర్ అయితే నాలుగు రూపాయల అరవై మూడు పైసలతో అగ్రిమెంట్ కావడం జరిగింది. ఇరవై ఐదేళ్లకు మళ్ళీ ఇరవై ఐదేళ్లకు అగ్రిమెంట్ చేయడం జరిగింది ఈ ఈ రేట్లతోటి. ఎంత దారుణం అంటే ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసే కార్యక్రమం చేసిన చంద్రబాబు నాయుడు గారు గొప్పవారు. రెండు నలభై తొమ్మిది పైసలకు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు అది సెకీతో, అదానితో కాదు, లేనిదన్ని అంటబెట్టి. ఎందుకంటే తలకు తలనొప్పి వస్తే తలకు ఇక్కడ పట్టేదారు మోకాలకు పట్టించిన అంట, రెండు ఒకటే లేని బోడిగుండు అట్లా మోకాలు రెండు ఒకటిగానే ఉంటాయిలే అని చెప్పేసి. అట్టా అదానికి దీనికి సంబంధం లేదు. అదాని ఒకటే కాదు సోలార్ ఎనర్జీ ఒప్పందం చేసుకునింది. సోలార్ ఎనర్జీ ఎవరెవరు చేస్తారో వాళ్ళందరితో అగ్రిమెంట్ చేసుకున్నారు సెకి, ఒక అదానితో కాదు. ఇటు ఈ ఈ సోలార్ ఎనర్జీ ఎవరెవరు తయారు చేస్తారో వాళ్ళందరితో రెండు నలభై తొమ్మిది పైసలకు, అంటే దానికంటే తక్కువకే ఒకవేళ తీసుకొని ఉండొచ్చు వాళ్ళు. స్టేట్ గవర్నమెంట్కు రెండు నలభై తొమ్మిది పైసలకు ఇండియా గవర్నమెంట్ కార్పొరేషన్ ఇది, దాంతో ఒప్పందమైంది తప్ప అదానితో కాదు. ఈయన చెప్పినట్టు అదేదో ట్రాన్స్మిషన్ ఛార్జెస్తో ఇంకా ఎక్కువ అయిపోతుంది, దీనివల్ల లక్షా పదివేల కోట్ల రూపాయలంట ఇరవై ఐదేళ్లలో. ఇంత కుంభకోణం జరిగిపోయింది, రాష్ట్రానికి ఇంత నష్టం అయిపోయింది, అంత నష్టం.